నీరాటవనాటంబులకు పోరాటం బెట్లు గలిగే పురుషోత్తముచే ఆరాటమిట్లు మానెను ఘోరాటవిలోన భద్రకుంజరమునకున్. నీరాటవనాటంబులకు పోరాటం బెట్లు గలిగే పురుషోత్తముచే ఆ ఆరాటమిట్లు మానెను ఘోరాటవిలోన భద్రకుంజరమునకున్. ఈ పద్యాన్ని పోతన మహాకవి గజేంద్ర మోక్ష కథా ప్రారంభంలో చెప్పినటువంటి దానిలో విషయం ఏమిటంటే, పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని గజేంద్ర మోక్షం కథన చెప్తున్నావు కదా, గజేంద్రుడు వనములలో ఉంటాడు కదా, ముసలి నీటిలో ఉంటుంది కదా, నీటిలో ఉండేటటువంటి ఆ ముసలికి వనములలో తిరుగాడేటటువంటి ఆ ఏనుగుకి ఏ విధంగా పోరాటము జరిగింది, ఎందుకు వారి ఆ రెండు జీవుల మధ్య పోరాటము జరిగింది, అలా జరిగినటువంటి పోరాటము ఏ విధంగా పురుషోత్తముని వలన, శ్రీహరి వలన, విష్ణువు వలన ఏ విధంగా తీరిపోయినది, దానికి సంబంధించినటువంటి విశేషాంశాలన్నింటినీ కూడా చెప్పవయ్యా అని చెప్పేసి పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని వేడుకోవడం అనేటటువంటిది చేశారట. ఈ కథనంతటిని గజేంద్ర మోక్షంగా వ్యాస మహర్షి రాస్తే దానిని తెలుగులోకి పోతన గారు అనువదించడం అనేటటువంటిది చేశాడు. దీనిని ఒక వీడియోగా మీకు అందించడం అనేటటువంటిది చేస్తున్నాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని తిలకించి మీ యొక్క అభిప్రాయాలను తెలియచేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ గజేంద్ర మోక్షం అనేటటువంటిది ఒక వారం రోజుల వరకు కంటిన్యూస్గా జరుగుతున్నటువంటి కథాక్రమము. ఈ వారం రోజులు తప్పకుండా చూసి ఏ విధంగా గజేంద్రుడు మోక్షాన్ని పొందాడో అదేవిధంగా ఈ భాగవత కథను వినడం ద్వారా విన్నవారందరూ.